ఆమె దేవుని యొక్క చిత్తాన్ని తన ద్వారా నెరవేర్చబడటానికి కొరకు ఆమె సాధనంగా అయితే వచ్చింది. ఆమెకు తెలియదు ఆమె కట్టిన పట్టణాలలో జనాలు నివసిస్తారని ఆమెకు తెలియదు కదా. అయితే ఒక హోప్ ఉంది, ఒక నమ్మకం ఉంది, విశ్వాసం ఉంచింది. ఏంటిదంటే, నేను కట్టించిన వాట్లలో అనేకులు నివసించాలా, అనేకులు ఇక్కడ ఆదరణ పొందాలా, అనేకులు కుటుంబాలుగా ఉండాలా, ఇక్కడ వృద్ధిలోనికి రావాలా, ఫలించాలా, అభివృద్ధి పొందాలా, ఈ యొక్క గృహాలు ద్వారా అనేకులు దీవించబడాలా అనేది ఆమె యొక్క ఉద్దేశం. కాబట్టి ఒకటి కాదంట, మూడు కట్టుతా వచ్చింది ఆమె. చివరి దానికి ఆమె పేరు కూడా పెట్టబడతా వచ్చింది. చివరి దానికి ఆమె పేరు కూడా పెట్టబడతా వచ్చింది. ఆమె పేరు పెట్టబడి మనము యెహోషువలో కూడా చూస్తే 10లో అక్కడ యెహోషువ వాళ్ళని చంపే సమయంలో ఈ పట్టణాల వరకు కూడా వాళ్ళు పోయినట్టుగా మనం చూస్తా వస్తాం.